Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను పెసరపప్పు బచ్చలి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా హాఫ్ కప్పు పెసరపప్పు అరగంట ముందు కడిగి నానబెట్టి పెట్టానండి. డబల్ అయ్యిందనమాట అండి. కప్పు నిండుగా అయిపోయింది నానిపోయి. అలాగే బచ్చలు అనమాట అండి. మన కుండీలో బచ్చలు చూపించాను కదండి, బచ్చల తీగ పాకిస్తున్నాను కదా, అదనమాట అండి. ఒక 15 రోజులకు ఒకసారి కట్ చేస్తుంటే మళ్ళీ వస్తూ ఉంది, ఫ్రెష్గా వచ్చేస్తుందండి ఆకు. 15 రోజులు 15 రోజులకి వస్తుంది. దీంతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. నేను ఒకటి ఒకటిగా మీకు చేసి చూపిస్తాను. శుభ్రంగా కడిగేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. అలాగే నెక్స్ట్ ఇది దీంతో మటుకి చాలా వెరైటీస్ ఉన్నాయండి. ముందు ముందు వీడియోస్లో మీకు పోస్ట్ చేస్తాను. అలాగే ఒక పెద్ద టమాటా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలాగా ఒక 5-6 పచ్చిమిర్చి తుంపి పెట్టానండి. ఒక పెద్ద ఉల్లిపాయ పొడవుగా కట్ చేసి పెట్టానండి ముక్కలుగా. ఇప్పుడు నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా బచ్చల కూరని కట్ చేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము. ఇగోండి, ఇలాగ మొత్తం అంతా కూడా నేను కట్ చేసేస్తున్నానండి. మనం సన్నగా తరుక్కోవాలి. సన్నగా తరుక్కుంటే బాగుంటుంది అనమాట అండి. లేకపోతే పెద్ద పెద్ద ఆకులుగా వేస్తే ఆకులు ఆకులుగా బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం బచ్చలి ఆకునంతా కూడా సన్నగా కట్ చేసేసుకోవాలండి. ఇలా సన్నగా తరుక్కుంటే మనకి పప్పులో ఉడికేటప్పుడు బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా కట్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇగో ఇంకా కొంచెం ఆకుంది, అది కూడా కట్ చేసేస్తున్నానండి. కట్ చేసేసి ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదంతా తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనం పప్పుని అంతా కూడా ఒక కుక్కర్లో ఉడికించుకుందామండి. నేను ఇదిగోండి ముందుగా ఒక కుక్కర్ తీసుకున్నాను, చిన్న కుక్కర్ అనమాట అండి ఇది. ఇందులో ఈ నానబెట్టిన పెసరపప్పు వేసేస్తున్నానండి. కడిగి నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఇదంతా వేసుకుని ఒక కప్పు వాటర్ పోస్తున్నానండి. ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసాను. నాని ఉంది కదండి, గమ్ముని ఉడికిపోద్ది. ఈ బచ్చల కూర కూడా మొత్తం వేసేసుకుని ఈ టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలండి. వేసేసుకుని ఇందులోనే ఒక్క పావు టీ స్పూన్ పసుపు, ఒక్క స్పూన్ కారం వేసానండి. చిన్న నిమ్మకాయ ఇంత చింతపండు గింజలు అవి ఏమీ లేకుండా నీట్గా చేసుకుని పెట్టుకున్నాను. ఒక్క 2 స్పూన్ల ఆయిల్ వేసానండి. ఆయిల్ వేయడం వల్ల పప్పు అనేది కుక్కర్ పైనుంచి పొంగకుండా ఉంటుంది అనమాట అండి. పప్పు కూడా బాగా ఉడుకుతుంది. ఇదిగోండి ఇలాగ 4 విజిల్స్ వచ్చినా కూడా చూడండి పప్పు అనేది పొంగలేదు. ఇప్పుడు స్టవ్ ఆపేసాను. స్టవ్ ఆపేసి ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూసుకుందామండి. చూడండి పప్పు అంతా కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నానండి. వేసేసి మ్యాషర్తో కానీ పప్పు గుత్తుతో కానీ మెత్తగా మెదుపుకోవాలి పప్పు అంతా కూడా. ఇలా మెదుపుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసాక 2 స్పూన్లు నెయ్యి వేసాను. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల పప్పు రుచి చాలా బాగుంటుంది అనమాట అండి. ఇందులోనే ఒక స్పూన్ మినపప్పు, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మళ్ళా ఫ్రై అవుతున్నప్పుడే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసుకుని బాగా కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని కలిపేసుకోవాలండి. మనం నెయ్యి వేయడం వల్ల పోపు అనేది పొంగుతుందనమాట అండి. ఇదంతా కూడా ఇప్పుడు పప్పులో వేసేసుకుందాం. ఇలా పప్పులో వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కొంచెం కలిపేసుకుందామండి. ఈ పప్పు అయితే మటుకు మాత్రం చాలా రుచిగా ఉంటుందండి. ఇది వారానికి వీక్లీ వన్స్ ఒకసారి తీసుకున్నా కూడా మనకి ఎన్నో పోషకాలు అందుతాయండి. పెసరపప్పులో కూడా చాలా పోషకాలు ఉంటాయి. అలాగే మన ఈ బచ్చల కూరలో కూడా చాలా ఉంటాయండి. మనకి కావలసిన పోషకాలు చాలా ఉంటాయి. ఇలా పప్పు బచ్చల కూర చేసుకోవడం వల్ల పెసరపప్పు రెండు కూడా మనకి చాలా మంచిదనమాట అండి. ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. ఇది రైస్, రోటీ, చపాతీ, పుల్కా దేనిలోకైనా చాలా రుచిగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మటుకి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో చెప్పాలండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.